Hello everyone, welcome to our YouTube channel Be Like Bro. Extra Jabardasth లో ఎన్ని టీమ్స్ ఉన్నా సుడిగాలి సుధీర్ అండ్ టీమ్స్ కిడ్స్ కి వచ్చే ఎక్సైట్మెంట్ వేరు. Jabardasth ప్రేక్షకుల్లో అంతలా ఆదరణ పొందిన గెటప్ సీను, auto ramprasad మరియు సుడిగాలి సుధీర్ల మధ్య ఒక ఊహించని సన్నివేశం చోటు చేసుకుంది. నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప అని వీరి మధ్య వాగ్వాద సన్నివేశం రీసెంట్ గా హైదరాబాద్ లో చిత్రీకరించబడింది. అయితే విశేషమేంటంటే ఈ సన్నివేశంలో హీరోగా సుడిగాలి సుధీర్, విలన్ గా auto ramprasad నటించారు. తన లాంచ్ ని చాలా గోప్యంగా ఉంచి ఫ్యాన్స్ కి సర్ప్రైజ్ ఇద్దామనుకున్న సుధీర్ కు తిరిగి అభిమానులే షాక్ ఇచ్చారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒక ప్రతిష్టాత్మక ప్రొడక్షన్ టీంతో హీరోగా తెరగ్రేటం చేయబోతున్నారు సుడిగాలి సుధీర్. ఎన్నో రోజులుగా మంచి కథ కోసం వెయిట్ చేసిన సుధీర్ కు ఒక షార్ట్ ఫిలిం డైరెక్టర్ చెప్పిన స్టోరీకి ఫిదా అయిపోయారు సుధీర్. కుటుంబ నేపథ్యంలో సాగే ఈ కథలో ఒక ఆడపిల్ల యొక్క గొప్పదనం గురించి సాగే ఈ కథలో ఎంతో ఆకట్టుకునే హీరో పాత్రలో సుధీర్ మనకు దర్శనమివ్వనున్నారు. అయితే సుడిగాలి సుధీర్ టీంలో ఒకరైనటువంటి auto ramprasad ఈ సినిమాలో ఒక కామెడీ విలన్ గా కనిపించనున్నారు. బుల్లితెరపై వీరిద్దరికీ ఉన్న క్రేజ్ ను వెండి తెరకు తీసుకురావడమే లక్ష్యంగా డైరెక్టర్ ఈ డెసిజన్ తీసుకున్నారు. ఇక హీరోయిన్ గురించి గందరగోళం నెలకొంది. సుధీర్ కి Rashmi ever green partner, so రష్మినే ఈ సినిమాలో హీరోయిన్ గా పెట్టాలా లేకపోతే కొత్త హీరోయిన్ ని ప్రేక్షకులకు పరిచయం చేయాలా అనే డైలమాలో ప్రొడక్షన్ టీం ఉంది. ఏదైతేనేం మన సుధీర్ హీరో అవనున్న ఈ good news share button click చేసి మన ఫ్రెండ్స్ కి తెలియజేయండి. మరిన్ని తెలుగు లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.